బీజేపీ.
బీజేపీ ఎందుకన్నా?
బీజేపీ ఎందుకంటే వాళ్ళు చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే అవినీతి నిర్మూలించడం కావచ్చు. రెండోది ఎటు చూసినా ఇప్పుడు బీజేపీ అనే నినాదమే కనబడుతుంది తప్ప కాంగ్రెస్ అనే నినాదం కనబడతలేదు. వాళ్ళు నేను కూడా కోరుకునేది ఏంటంటే ఒకసారి కాంగ్రెస్ రావడం కూడా మంచిదే అనిపిస్తుంది. ఎందుకు మంచిది అనిపిస్తుంది, 10 సంవత్సరాలు వీళ్ళకి ఇచ్చినాం కదా. ఇంతకుముందు మన తెలంగాణలో కేసీఆర్ 10 సంవత్సరాలు ఇచ్చిన తర్వాత తీసేసిన తర్వాత ఎదుటి వ్యక్తి ఇప్పుడు ఉన్న ఓడిపోయిన వ్యక్తి ఏం ఆలోచిస్తాడు, ఏమేం లోపాలు జరిగినాయి, ఏమేం కథ జరిగినాయి అని తెలుసుకుంటాడు. అలాగనే 10 సంవత్సరాలు వీళ్ళకు వదిలిపెట్టాం కాబట్టి ఇంకో సంవత్సరము కాంగ్రెస్కి వేయడం బెటర్ ఏమో అని నా ఉద్దేశం, నా అభిప్రాయం.
అంటే మీరు అన్నట్టుగా బీజేపీ ప్రభావం అంతగా ఉంటే మన అసెంబ్లీ ఎన్నికలు ఎందుకైనా తక్కువ స్థానంలో గెలుచుకుంది బీజేపీ Telangana?
ఏది telangana అంటే బీజేపీ? ఇక్కడ బీజేపీ తెలంగాణలో రాదన్న, మ్యాక్సిమం రాదు. తెలంగాణలో సీట్లు పెరగడం అంటూ మాత్రం ఉండదు. మిగతా స్టేట్లలో రావచ్చు బీజేపీ, కానీ తెలంగాణలో మాత్రం బీజేపీ వచ్చే సూచనలు చాలా తక్కువ. ఇక్కడ సరైన క్యాండిడేట్ లేరు, సరైన రెస్పాన్స్ లేదు. గెలిచిన కార్యకర్తలకు కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వాళ్ళకు 99% రెస్పాన్స్ ఉండదు. వాళ్ళకి గెలిచిరా అంటే మళ్ళీ పోయి పక్క కూర్చుంటే 5 సంవత్సరాల దాకా బయటికి వెళ్ళరు. అది ఎవరైనా సరే బీజేపీలో ఉన్నారు. ఇప్పుడు ఉన్న మన తెలంగాణలో గెలిచిన బీజేపీ లీడర్లు ఎవరైనా సరే మళ్ళీ ఇంట్లో కూర్చోవడమే, అంటే గెలిచినా కూడా లాభం లేదనే ఉద్దేశమే ఉంటుంది. ఇప్పుడు నిజామాబాద్ అరవింద్ గెలిచిండు, బండి కరీంనగర్ బండి సంజయ్ ఏమన్నా నడిచిందా? ఒక స్టేషన్కి వచ్చానా, ఒక కథ వచ్చానా, ఒకసారి చెప్తే బయటకు వచ్చే సూచనలు ఉన్నాయా? లేవు. అంటే గెలవడం వేరు, టోటల్ స్టేట్కు గెలవడం వేరైతుంది. స్టేట్లో కొన్ని సెగ్మెంట్లు గెలవడం మాత్రం తక్కువ. 7, 8, 5, 6, 2, 3 నుంచే 7 వరకు వచ్చింది. వాళ్ళు ఏమంటారు, మా గ్రాఫ్ పెరిగింది అంటారు. కానీ telangana ఎంత గ్రాఫ్ పెరిగినా బీజేపీ మాత్రం రాదు. వస్తే మళ్ళీ టీఆర్ఎస్ లేదా కాంగ్రెస్. ఇప్పుడు కాంగ్రెస్కి ఇచ్చాము, ఎందుకు ఇచ్చాము అని అంటే టీఆర్ఎస్ ఓడిపోవడం గల కారణాలు ఏంటంటే కింది స్థాయి కార్యకర్తలను మాత్రమే పట్టించుకున్నారు. I mean పట్టించుకోవడం అంటే కార్యకర్తలకు మాత్రమే ఏదైనా ఫలాలు అందడం కానీ ఏది కానీ, ఊర్లో గ్రామాల్లో గ్రామ పంచాయతీలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు నెంబర్ వీళ్ళ వల్ల టీఆర్ఎస్ ఓడిపోయింది తప్ప కేసీఆర్ వల్ల కాదు అది. ఇది మాత్రం నేను గంటాపదంగా చెప్తా. ప్రతి గ్రామంలో కావచ్చు, ప్రతి విలేజ్లో కావచ్చు, లేకపోతే సిటీలో కావచ్చు, ఎక్కడ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటంటే వాళ్ళకున్న కార్యకర్తలు, సర్పంచ్, ఎంపీటీసీ, ఎంపీపీ ఈ ఉన్న వ్యక్తులు చేయబట్టి టీఆర్ఎస్ అనేది ఓడిపోవడానికి మూలమైన కారణం. ఇది ఒక్కసారి కేసీఆర్ కూడా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇదొకటి. రెండోది, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా టీఆర్ఎస్ చేసిన తప్పులను పునరావృతం కాకుండా 100కు 100% కింది స్థాయి కార్యకర్తకు కూడా అందే విధంగా, అంటే వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళకి కాదు, పార్టీలో లేని వాళ్ళను కూడా దగ్గర తీసుకొని ఓటు వేయించుకునే శక్తి వాళ్ళకి రావాలి, మనసు వాళ్ళకు కూడా ఏర్పడాలి. అలా అయితే మాత్రం ఖచ్చితంగా గెలవగలుగుతుంది కాంగ్రెస్. ఖచ్చితంగా కొన్ని ఎంపీ సీట్లు మాత్రం గెలవగలుగుతుంది 100%.
అంటే ఎనీహౌ ఈసారి తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్దే వచ్చే అవకాశం ఉందంటారు పార్లమెంట్?
కాంగ్రెస్ సీట్లు రావచ్చు, సీట్లు వస్తాయి.
దాదాపు ఎన్ని సీట్లు రావచ్చు?
ఒక 5-6 ఇట్లా వేసుకోండి, 5-6 వేసుకో.
5-6. మిగతా
మిగతా ఇప్పుడు ఏమున్నది, అరవింద్ ఒకటి ఉన్నాడు బీజేపీ తరపు నుంచి. ఇప్పుడు మాధవి లత డౌటే, ఎంఐఎం పార్టీ అక్కడ కంచుకోట, ప్లస్ 99% ఏది చూసుకున్నా 3-4 సీట్లు వాళ్ళకి వేసుకున్నా, బీఆర్ఎస్కి ఒక 2-3 సీట్లు వేసుకో, అంతకంటే ఎక్కువ రావు.
మీరు అన్నట్టుగా ఇప్పుడు మాధవీలత గారు ఎంఐఎం, అక్కడ ఎంఐఎం గట్టిగా ఉందంటున్నారు కదా, ఇదే విధంగా చూసుకుంటే కొన్ని సందర్భాలలో బీజేపీ వాళ్ళు ఎక్కడ కూడా చెప్పడం జరిగింది, అంటే ఎక్కువ శాతం ఎంఐఎం వాళ్ళు అక్కడ ఉన్నారని చెప్పేసి ముస్లింల ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉందని చెప్పేసి అక్కడ ఎంఐఎం గెలుస్తుంది అంటున్నారు కదా. మరి ఇండియా వైజ్గా చూసుకుంటే 80% ఇప్పుడు హిందువులే ఉన్నారు, అటువంటప్పుడు హిందువులకి ఛాన్స్ ఇవ్వచ్చు కదా అంటున్నారు.
నువ్వు మీరు ఇండియా వైజ్గా చూస్తున్నారు, ఇక్కడ ఇప్పుడు మన స్టేట్ పట్టుకు లెక్క వేసుకుంటే తక్కువనే కదా. ఇప్పుడు అక్కడ ఉన్న ఓటు బ్యాంక్ ఎక్కువ ఎట్లా ఉందంటున్నారు మీరే. మళ్ళీ నువ్వు స్టేట్ ఇండియా వైజ్గా చూసుకుంటే పెరగచ్చు, కానీ వేయరు కదా హిందువులు అందరూ.
ఓకే,
80% ఉన్న హిందువులు అందరికీ వేయాలని రూల్ ఏముంది? ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీకి వేసుకుంటారు, ఏ అభిమానం ఉంటే ఆ అభిమానం వేసుకుంటూ పోతారు.
అంటే ఇప్పటికి కూడా ఏ ఎన్నికలు అయినా కూడా కులమత రాజకీయాలు అనేది ఉన్నాయని చెప్పుకోవచ్చు అంటారా?
ఉంటాయి ఖచ్చితంగా, ఎందుకుండవు. అది ప్రతి క్యాస్ట్లో, I mean కులాలలో ఉంటాయి. క్రిస్టియన్స్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, కులాన్ని పట్టుకునే వెళ్తారు అంతే తప్ప.
ఓకే.
కానీ ఏకత్వంలో భిన్నత్వంలో ఏకత్వం లెక్క ఎవరు పోరు. ఓన్లీ పేరుకు మాత్రమే ఆ క్యాప్షన్స్ అన్నీ పేరుకే ఉంటాయి, మిగతా అన్ని చేసే పనులు జరుగుతూనే ఉంటుంది.